నా అన్వేషణ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. కొంతవరకు ఒక మతానికి సంబంధించిన దేవుని తిట్టిండు, కేవలం తను క్రైస్తవుడు కాబట్టి అని చెప్పేసి కూడా కొంతవరకు తను చెప్పిండు. నాకు బైబిల్ అంటే ఇష్టం, నేను క్రైస్తవం తీసుకుని తను తీసుకున్న తన వీడియోస్లలో ఉన్నాయి, తన వీడియోస్లలో ఉన్నాయి, వీడియోస్లలో ఉన్నాయి, అందుకే చెప్తున్నా.
ఈరోజు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఆంధ్ర ప్రభలో యాంకరు జాన్ పాల్ వీళ్ళిద్దరూ క్రైస్తవం గురించి మాట్లాడుతూ నా అన్వేషణ గూర్చి ఆయన మాట్లాడడం జరిగింది. నా అన్వేషణ గూర్చి యాంకరు అడిగాడు, నా అన్వేషణ ఒక క్రైస్తవుడు కదా, ఒక క్రైస్తవుడు అయ్యుండి ఇతర మతాలను ఇతర దేవుళ్లను దూషించడం ఏంటి అని ఆ యాంకర్ అడుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఈ యొక్క నా అన్వేషణ అనేటటువంటి వ్యక్తి ఆయన ఒక యూట్యూబర్. ఆయన అనేక దేశాలు తిరుగుతూ తను ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో ఆ విషయాలను ప్రజలకు తెలియజేస్తూ ఉంటాడు. ఆయన క్రైస్తవుడు కాదు, కానీ వీళ్ళు క్రైస్తవుడు అని ఎందుకు క్రైస్తవం మీద రుద్దుతూ ఉన్నారంటే, క్రైస్తవులు హైందవుల మధ్య గొడవలు పెట్టడానికి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, క్రైస్తవుల మీద ఒక చెడు అభిప్రాయాన్ని వాళ్ళ మీద రుద్దడానికి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, పబ్లిక్లో అంటే సోషల్ మీడియాలో ఈ రీతిగా నా అన్వేషణ అనేటటువంటి వాడు ఇప్పుడు యూట్యూబ్లో ఆయన ఒక ప్రచారం కింద ఉన్నాడు కాబట్టి ఆయన వీడియోలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎక్కువగా ప్రసారం జరుగుతూ ఉంది కాబట్టి వీళ్ళు దాన్ని క్యాచ్ చేసుకొని క్రైస్తవ్యం మీద బురద జల్లాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, నా అన్వేషణ ఒక క్రైస్తవుడు, ఆయన సీతాదేవిని అలాగే వారి రాముణ్ణి లేకపోతే ఆయన ఏమైతే మాట్లాడి ఉన్నాడో స్త్రీ గురించి వాటిని ఉద్దేశించి ఈయన క్రైస్తవుడై ఉండి ఇతర మతాలను దూషిస్తూ ఉన్నాడు అని ఒక చెడు ప్ర చెడు అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్దుతున్నారు, క్రైస్తవం మీద పెడుతూ ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు మీద, క్రైస్తవ్యం మీద ఈ రీతిగా మాట్లాడుతూ క్రైస్తవ్యాన్ని తప్పు పట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచన చేయండి. ఆ యాంకరు ఆయన గూర్చి ఇక్కడ తీసుకురావడం ఏంటి, ఆయన గూర్చి ఇక్కడ మాట్లాడడం ఏంటి, అసలు అన్వేషణ అనేటటువంటి క్రైస్తవుడా, ఈయన చూశాడా అంటే వాళ్ళ దేవుళ్ళని ఎవరైనా దూషిస్తే వెంటనే వాడు క్రైస్తవుడు అని మాట్లాడేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ దేవుళ్ళ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవుడేనా? మరి బాబు గోగినేని అనేటటువంటి వ్యక్తి మాట్లాడితే క్రైస్తవ్యం మీద మాట్లాడుతూ ఉంటాడు, క్రీస్తును దూషిస్తూ ఉంటాడు, క్రీస్తు కన్యక పుట్టడం ఏంటి అని మాట్లాడుతూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి ఆయన ఒక హైందవుడు లేకపోతే ఆయన ఒక హిందూ అని మాట్లాడగలరా వీరు? ఆయన హిందువుడు అంటే వీళ్ళు ఒప్పుకుంటారా?
ఎవరు వాళ్ళ దేవుని దూషిస్తే వాడు హిందువు లేకపోతే వాడు క్రైస్తవుడు అని చెప్పడం సరికాదు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి అభిప్రాయాలను వాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. అలాగని ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవుడని చెప్పలేము. ఎందుకంటే క్రీస్తు రూపాన్ని ధరించుకున్నటువంటి దుష్టులు కూడా ఉంటారు, ప్రతి దాంట్లో ఉంటారు. అలాగని నా అన్వేషణ క్రైస్తవుడు కాదు. ఎందుకంటే తన వీడియోల్లో చూడండి, ఆయనే హైందవ దేవుళ్లను ఆరాధన చేస్తూ ఉంటాడు, హైందవ దేవుళ్లను పూజిస్తూ ఉంటాడు, హైందవ దేవుళ్లను దండం పెట్టి మొక్కుతూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తిని ఆయన క్రైస్తవుడు అని ఎలా చెప్తూ ఉన్నారండి? అంటే క్రైస్తవం అనేది వీళ్ళకి బాగా వ్యాపారం చేయడానికి, లేకపోతే దూషించడానికి, ఇలా రకరకాలుగా అనేక విధాలైనటువంటి మనుషులు క్రైస్తవ్యం మీద పడి బ్రతుకుచూ ఉన్నారు. ఈ రీతిగా క్రైస్తవం మీద పడుతున్నటువంటి ప్రతి వారిని కూడా వారిని శారీరకమైనటువంటి దాడి కాదు, కానీ మహాత్మీయంగా ప్రేమపూర్వకంగా సమాధానాలు చెప్పండి. ఎందుకు అంటే ఈరోజు క్రైస్తవం మీద ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ క్రీస్తును అనేక రకాలుగా ప్రసారం చేస్తూ ఆయన దేవుడు కాదు అని, ఆయన పుట్టలేదు అని రకరకాలుగా అనేక మంది మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా స్పందించండి. అలాగని ఇతర దేవుళ్ళను దూషించకండి. క్రీస్తు మీద నింద వేసేటటువంటి అలాంటి వారిని ఎండగట్టండి. ప్రతి క్రైస్తవ సోదరుడికి నేను తెలియజేస్తున్నాను, నా అన్వేష్ అనేటటువంటి వాడు క్రైస్తవుడు కాదు. కావాలంటే అతని వీడియో చూడండి, అతని షార్ట్ క్లిప్స్ అంటే అతను వీడియోలో ఉన్నటువంటి కొన్ని వీడియోలు నేను పెడతాను, మీరు వాటిని గమనించండి. ఆయన నిజంగా క్రైస్తవుడా హైందవుడా వాళ్ళే తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఆయన స్త్రీని ఒక సీతాదేవిని ఏదో అన్నాడని చెప్పి ఆయన క్రైస్తవుడు అనడం ఏంటి అంటే వారిలో ఉన్నటువంటి లోపాలను ఆయన తెలియచేశాడు. ఆయన క్రైస్తవుడు కాదు, ఆయన ఏదో చెప్పాడని చెప్పి ఆయన ఈ క్రైస్తవుడు అనడం ఏంటి? మరి అలాగంటే అంబేద్కర్ గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడారు, మరి ఆయన కూడా క్రైస్తవుడు అంటారా? అలా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు దేవుడు నమ్మనటువంటి వారు కూడా వాళ్ళ గ్రంథాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళందరూ క్రైస్తవులా? అలా కాదు. వారిలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించేటప్పుడు వాటికి సమాధానం చెప్పాలి కానీ వాళ్ళను దూషించకూడదు. అలాగే క్రైస్తవంలో ఉన్నటువంటి లోపాలను చెప్పేటప్పుడు క్రైస్తవులు కూడా వాటికి సమాధానం చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా ధీటుగా ఎదుర్కోండి. అలాగే బైబిల్లో ఉన్నటువంటి రెఫరెన్స్లు ఎవరైనా తప్పుగా ప్రసారం చేస్తూ ఉంటే వాటిని క్రైస్తవ సహోదరులందరూ కూడా వాటికి సరైన సమాధానాలు చెప్పి వాళ్ళ నోళ్ళు ముయించాలని ప్రతి ఒక్కరిని కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన క్రీస్తును అందరికీ ప్రేమపూర్వకంగా క్రీస్తు యొక్క ప్రేమను అందరికీ తెలియచేయమని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
లా إلا الله محمد رسول الله أشهد الله إله إلا الله وأشهد أن محمدا عبده ورسوله.
ఇల్లల్లాహు మహమ్మదు రసూలుల్లాహ్ అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వషహదహన్న మహమ్మద అబ్దుహు వరసూలుహు.
الله یکی.
అల్లాహు అక్బర్.
الله خیر برو.
సలాం సలాం. జై శ్రీ ఫార్టీ సెవెన్ అంటే ఇదే. ఏ ఏ సబ్ తాలిబ్ హే, తాలిబ్ హే. हिंदुस्तान तालिबान भाई भाई।
پاکستان سره وای، پاکستان دشمن.
पाकिस्तान का मारेगा मामू। जा रहे बाय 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 जा रहे मामू मामू जा रहे बाय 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 इंडिया खुदा हाफिज बाय।
خدا حافظ ماما.
गन गन दे दो मेरे को। चलो सर, मिलेगा बाद में मिलेगा। बाय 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 बाय। बहुत अच्छा। రాత్రి ఆంజనేయ స్వామి కనబడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇచ్చారు. వినాయకుడు ఉన్నారు కదా నీ పక్కన, వాళ్ళ తమ్ముని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టుకో, విజయాలన్నీ కలుగుతాయి అన్నారు. Welcome to Malaysia. So కొత్త సంవత్సరం సంబరాలు మనం మలేషియాలో చేసుకోబోతున్నాం. కౌలాలంపూర్ రాజధాని. మీ అందరికీ తెలుసు, శివుడు కొడుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట వినాయకుడు. సో ఇతను ఈ రోజే ఓపెన్ అయింది, జస్ట్ ఇప్పుడే ఓపెన్ అయింది. ఇంతవరకు అంటే మధ్యాహ్నం వరకు ఇది పెయింటింగ్ వేశారనమాట. ఆల్మోస్ట్ నెల రోజులు పెయింటింగ్ వేసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు మీకు కనబడుతున్న విగ్రహం విష్ణుమూర్తి విగ్రహం. పొద్దున్న మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో మీరు చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. సాయంత్రం వచ్చాం కాబట్టి ఆంజనేయ స్వామి దండకం అయితే ఒక చదువుకుందాం. ఓకే, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం భజేవాయుపుత్రం భజేవాలగాత్రం భజేహం పవిత్రం భజ బ్రహ్మతేజం భటుంచం ప్రభాతంబు సాయంత్రం నీనామ సంకీర్తనం చేసి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసుండ నే రామ భక్తుండే నిన్ను నేను కొలుచు దాని కటాక్షంబులను చేసితే నీ మొర ఆలకించితే నన్ను రక్షించి అంజనాదేవి గర్భానవి నేనెంత నేనెంత వాడను దాతృ బోచితే తల్లి సుగ్రీవుకున్నంత హింకార గాలి దయ్యములను రోమ కండములను తను. నిజంగా ఈ ప్రపంచ యాత్రలో నూట ముప్పయో దేశం. నాకు ఎప్పుడు భయం వేసినా ఏ అడవుల్లో అయినా ఏ కొండల్లో అయినా ఏ జలపాతాల్లో అయినా దండకం ఎంత చదువుకుంటానో ఎక్కడా లేనంత కొండంత పవర్ వస్తుంది నాకు. ఇలాంటిది నేను ఈ గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలు, అన్ని పుణ్యక్షేత్రాలు, చోటాచార్ధం, బడాచార్ధం, జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, అందులోని ఏడు ఖండాల్లో ఉన్న దేవాలయాలు ప్రపంచ అన్నీ చూపించిన నేను స్త్రీ స్వేచ్ఛ విషయంలో మాట్లాడే విషయంలో చిన్న తప్పు దొర్లింది. సీతమ్మ వారి విషయంలో నేను అది చెప్పడం తప్పు జరిగింది. కానీ ఎవరూ క్షమించు క్షమించు అని అంటున్నారు. ఆ ఆంజనేయ స్వామి క్షమిస్తే చాలు. ఎందుకంటే నేను ప్రపంచ దేశాలన్నీ తిరుగుతుంటాను కదా, వాయుపుత్రుడు పంచభూతాలు అనుమతులైందే నేను మిగిలిన దేశాలు నేను తిరగలేను కదా, అర్థమైంది కదా. సో ఆయన క్షమిస్తే చాలు.
తప్పు చెప్పే విధంలో అందరూ తప్పులు చేస్తూ ఉంటారు. నేను చెప్పే వి- నేను ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం సరి రాంగ్ అయ్యి ఉండొచ్చు, కానీ నేను చెప్పే సిద్ధాంతం అయితే ఒకటే. అది తప్పు జరిగింది, నన్ను మళ్ళీ మళ్ళీ క్షమించండి.